ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉంటారు. వాళ్ళు నది ఒడ్డున అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ మాటల సందర్భంలో ఒక స్నేహితుడిని ఒక స్నేహితుడు చంపదెబ్బ కొట్టాల్సి వస్తుంది, కొడతాడనమాట. ఈ చంపదెబ్బ తిన్న స్నేహితుడు అక్కడ ఇసుకలో నా స్నేహితుడు నన్ను చంపదెబ్బ కొట్టినాడు అని చెప్పి రాస్తాడు. ఇంకా సరేనని చెప్పి ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఈ చంపదెబ్బ తిన్నాడు కదా, ఇతనికి దాహంగా అనిపించి నదిలోకి దిగుతాడు. అనుకోకుండా ఊబిలో చిక్కుకుంటాడు. అప్పుడు కాపాడండి కాపాడండి అని పెద్ద పెద్దగా కేకలేస్తాడు. అప్పుడు ఈ నది ఒడ్డున ఉన్నాడు కదా అతను, చంపదెబ్బ కొట్టిన అతను అతను తన ప్యాంటు షర్టు తీసి ఒకదానికొకటి ముడివేసి ఆ ఊబిలో చిక్కుకున్న స్నేహితుడిని కాపాడేస్తాడు. కాపాడిన తర్వాత ఇంకా బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఒక పెద్ద బండరాయి ఉంటుంది. ఆ బండరాయి మీద నా స్నేహితుడు నన్ను కాపాడినాడు అని రాస్తారు. ఇంకా వెళ్ళిపోతారు అక్కడ, అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతారు. ఇంతకు కాపాడినప్పుడేమో పెద్ద రాయి మీద, బండరాయి మీద నా స్నేహితుడు నన్ను కాపాడినాడు అని రాస్తున్నాడు. చంపదెబ్బ కొట్టినప్పుడేమో ఇసుకలో నా స్నేహితుడు నన్ను చంపదెబ్బ కొట్టినాడు అని రాస్తున్నాడు. ఎందుకు అతని ఉద్దేశం ఏమై ఉంటుంది? స్నేహితుడు అన్నాక మంచి చేయడు, అప్పుడప్పుడు చెడుపు కూడా చేస్తాడు. చేసినప్పుడు ఇప్పుడు ఇసుకలో రాస్తే గాలి వస్తే ఎగిరిపోతుంది కదా, చిరిగిపోతుంది అది. అలాగని మీ మనసులో అలానే పెట్టుకోవద్దు, ఏదో జరిగింది అయింది పోయింది అన్నట్టు వదిలేయండి. ఆ బండరాయి మీద రాయడం మంచి జరిగినప్పుడు అంటే బండరాయి మీద ఏదైనా రాస్తే అది పోదు కదా, అలానే ఉంటుంది కదా. అలాగనే మంచి జరిగిన దాన్ని మనసులో పెట్టుకోండి, స్నేహాన్ని కొనసాగించండి.